ఒకే ఒక్కడు కైలాస పర్వతాన్ని ఎక్కేశాడు. కైలాస పర్వతం ఎక్కడమంటే అది మామూలు మనుషులకు సాధ్యమయ్యే పని కాదు. కైలాస పర్వతం పరమశివుడి నివాసమని చాలా మంది విశ్వసిస్తారు. కైలాస పర్వతాన్ని ఎంతో ఈజీగా ఎక్కేసి అక్కడ ఉన్న శక్తిని తన వశం చేసుకొని అంతే సునాయాసంగా తిరిగి కిందికి వచ్చేశాడు. అతనొక్కడికే ఎలా సాధ్యమయ్యింది? ఎవరతను? కైలాస పర్వతం అనగానే మన మనసు భక్తితో పులకరించిపోతుంది. భక్తి భావన మొదలవుతుంది. ఆ శివుడి మహిమ మన అందరి కళ్ళ ముందు కనబడుతున్నట్టుగా ఉంటుంది. పరమశివుడు అక్కడే కొలువై ఉంటాడని చాలా మంది నమ్ముతారు. చాలా మంది సాధువులు కైలాస పర్వతం దగ్గరకు వెళ్లి తపస్సు చేసి ఆ పరమశివుడి అనుగ్రహం పొందాలని ఎంతో ప్రయత్నిస్తారు. కానీ ఆ పర్వతాన్ని అధిరోహించడం అంత ఈజీ కాదు. ఎంతో కఠినమైన దీక్ష ఉండాలి. అంతటి దీక్ష మనలో ఎవరైనా చేయగలరా? నిజంగా అక్కడికి చేరుకోగలరా? ఎంతో మంది పర్వతారోహులు కైలాస పర్వతం కన్నా ఎత్తైన పర్వతాలను ఎక్కేశారు. మరి వాటికన్నా చిన్నదైన కైలాస పర్వతాన్ని ఎందుకు ఎక్కలేకపోయారు? కొంతమంది ఎక్కే ప్రయత్నంలో ప్రాణాలు వదిలేశారు. మరి కొంతమంది మధ్యలోనే వెనక్కి వచ్చేశారు. కానీ ఒకే ఒక్కడు ఎలా ఎక్కగలిగాడు? మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూస్తే మీకు ప్రతి ఒక్క విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఆ పరమశివుడిని దర్శించాలనుకుంటే మన మనస్సు, మన భక్తి ఎలా ఉండాలో మీకు ఈ వీడియో చూశాక అర్థమవుతుంది. సో మీరు ఈ వీడియో చూశాక తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియోను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ విషయాలు తెలుసుకొని పరమశివుని భక్తిలో మునిగిపోతారు. మనము ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. కైలాస పర్వతం. ఈ పర్వతం గురించి ప్రపంచంలో తెలియని వారు ఉండరనుకుంటా. టిబెట్లో ఉన్న హిమాలయ పర్వత శ్రేణుల్లో కైలాస పర్వతం ఒకటి. ఈ పర్వతం టిబెట్లోని మానస సరోవరానికి రాక్షస స్థల్ సరస్సుకు సమీపంలో ఉంది. ఆసియాలోని అతిపెద్ద నదుల్లో కొన్నైన సింధు, సట్లెజ్, బ్రహ్మపుత్ర, కర్ణాలి నదులు ఈ పర్వతం సమీపంలోనే ఉద్భవించాయట. హిందూ మతంలో కైలాస పర్వతాన్ని శివుని నివాసంగా, శాశ్వత ఆనందానికి నిలయంగా భావిస్తారు. ఈ శిఖరాన్ని బౌద్ధ, హిందూ, జైన మతస్థులు పవిత్ర స్థలంగా భావిస్తారు. అయితే ఎన్నో శక్తులు ఉన్న ఈ కైలాస శిఖరంపై దాదాపు 1000 ఏండ్ల క్రితమే ఓ సాధువు ఎక్కాడంటే నమ్ముతారా? ఎంతో సునాయాసంగా పర్వతాన్ని అధిరోహించి అక్కడ ఉన్న శక్తిని వశపరుచుకొని ధ్యానం కూడా చేశాడట. కైలాస పర్వతాన్ని అధిరోహించిన సాధువు అక్కడ ఎలాంటి శక్తిని చూశాడు అన్న విషయం ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు, ఎవరికీ తెలియదు కూడా. సుమారుగా 1000 సంవత్సరాల క్రితం టిబెట్లో జరిగిన ఓ యథార్థ గాథ అని అక్కడి చరిత్ర చెబుతుంది. పూర్వం టిబెట్ ప్రాంతంలో ఓ సాధువు ఉండేవాడు. అతని పేరు జెట్సన్ మిలరేపా. ఈయన 1052వ సంవత్సరంలో జన్మించాడట. అయితే మిలరేపా జన్మించిన కొద్ది రోజులకే అతని తండ్రి మరణిస్తూ తన ఆస్తిని తన సోదరునికి అప్పగించాడట. మిలరేపా యుక్త వయసుకు వచ్చిన తరువాత ఆస్తిని అతనికి ఇవ్వాలని తెలిపాడట. కానీ మిలరేపా వాళ్ళ బాబాయి ఆస్తిని స్వార్థ బుద్ధితో మిలరేపాకి ఇవ్వకుండా మిలరేపాను తన తల్లిని ఇంటి నుంచి బయటకి గెంటేశాడట.
అప్పుడు మిలరేపా తనకి తన తల్లికి అన్యాయం చేసిన తన బాబాయ్ పైన కక్ష సాధించడానికి ఒక గురువు వద్ద చేరి తాంత్రిక విద్యను నేర్చుకుని తన బాబాయ్ కుటుంబంపై పగ తీర్చుకున్నాడట. ఇక కొంతకాలానికి మిలరేపాకు తాంత్రిక విద్యను నేర్పించిన గురువు చనిపోతూ క్షుద్ర పూజలు చేయడం వలన పాపాలు కలుగుతాయని దేవుని సన్నిధానానికి చేర్చవు అని మిలరేపాకు చెప్పాడట. ఓ మంచి గురువును చూసి నీ జన్మకు పరమార్థాన్ని తెలుసుకోవాలని మిలరేపాకు హితబోధన చేస్తాడట. అప్పుడు మిలరేపా ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. తాను మంచి మార్గంలో నడిచేందుకు భారతదేశంలో యోగా విద్యను నేర్చుకుని వచ్చిన మార్ఫా అనే గురువుని కలిశాడట. మిలరేపా గురువు వద్దకు వెళ్లిన సమయంలో మార్ఫా పొలాన్ని దున్నుతూ ఉండటాన్ని చూసి తాను కూడా పొలాన్ని దున్నడం ప్రారంభించాడట. కొద్దిసేపు గడిచిన తరువాత మిలరేపా మార్ఫాతో మాట్లాడుతూ, నేను మీ దగ్గర శిష్యరికం చేయాలనుకుంటున్నాను, నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అంటూ ప్రాధేయపడ్డాడట. గురుదేవా, నేను మీ దగ్గర జ్ఞానాన్ని పొందాలనుకుంటున్నాను అని అడగడంతో మార్ఫా సరే అని ఒప్పుకున్నాడట. అయితే దానికి మిలరేపాకు ఓ షరతు పెట్టాడట. ఓ ఏడాదికి సరిపడా ధాన్యాన్ని సంపాదించాలని మిలరేపాకు చెప్పాడట. దాంతో మిలరేపా ఒక్క రోజులోనే భిక్షాటన చేసి ఏడాదికి సరిపడా ధాన్యాన్ని సంపాదించాడట. ఆ ధాన్యాన్ని తీసుకువచ్చి మార్ఫా ఇంటి ముందు ఎత్తేస్తాడట. అది చూసిన గురువు మిలరేపాపై ఆగ్రహం వ్యక్తం చేస్తాడట. అప్పుడు మిలరేపా తన గురువుని క్షమించమని అడగగా అతన్ని క్షమించిన మార్ఫా బయట పనులు మాత్రమే చేయాలి, నీకు ఇప్పట్లో జ్ఞానబోధ చేయలేను అని చెప్పాడట. దాంతో మిలరేపా వ్యవసాయం చేస్తూ కాలాన్ని గడిపాడని చరిత్ర చెబుతుంది. అప్పుడప్పుడు ఆశ్రమంలో జరుగుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలకు మిలరేపా వచ్చినా తన గురువు ఆగ్రహించేవాడట. ఏళ్లు గడిచిన మిలరేపాతో తన గురువు కఠినంగా ప్రవర్తించడంతో మిలరేపా తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్యాయత్నం చేశాడట. అది తెలుసుకున్న మార్ఫా, ఇప్పుడు నువ్వు నిజంగా పశ్చాత్తాప పడుతున్నావు, నీకు ఇప్పుడు జ్ఞానబోధ చేస్తాను అంటూ చేరదీశాడట. కొన్ని రోజులు జ్ఞానబోధ చేసిన తరువాత మిలరేపాని ధ్యానం చేయాలని మార్ఫా ఆదేశిస్తాడు. అది కూడా కైలాస శిఖరం పైన వెళ్లి ధ్యానం చేయాలని సూచిస్తాడు. తన గురువు మాటలను గౌరవించిన మిలరేపా 1093వ సంవత్సరంలో మరికొంతమంది అనుచరులతో కలిసి పశ్చిమ దిశగా Kailash Yatra ను ప్రారంభించాడట. కైలాస పర్వతాన్ని అధిరోహించే మార్గంలో మానస సరోవరం ప్రాంతానికి చేరి అక్కడ బస చేశారట. అప్పుడు అక్కడ నరోవన్ అనే బౌద్ధ మతస్థుని మిలరేపా కలుస్తాడు. అప్పుడు నరోవన్, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని మిలరేపాని అడగగా కైలాస పర్వతం మీద ధ్యానం చేయడానికి వచ్చానని మిలరేపా సమాధానం చెప్పాడట. అప్పుడు నరోవన్, బౌద్ధ మతాన్ని స్వీకరించిన వారు మాత్రమే కైలాస పర్వతాన్ని అధిరోహిస్తారు, మీకు కైలాస పర్వతం అధిరోహించడం సాధ్యం కాదు, తిరిగి వెళ్ళిపోండి అని నరోవన్ చెప్పాడని చరిత్ర చెబుతుంది. సాధన చేసే సాధకులు ఎవరైనా పర్వతాన్ని అధిరోహించి ధ్యానం చేయగలరని మా గురువు మార్ఫా చెప్పారని మిలరేపా సమాధానం చెప్పాడట. అప్పుడు నరోవన్ మిలరేపా మధ్య ఓ చిన్న వాగ్వాదం జరిగిందని, తరువాత నరోవన్ మిలరేపాతో ఓ ఒప్పందం చేసుకున్నాడట. ఎవరైతే ముందుగా కైలాస పర్వతాన్ని అధిరోహిస్తారో వారే ఆధిపత్యం చేయగలరని చెబుతాడు. ఆ తరువాత మిలరేపా నిద్రిస్తున్న సమయంలో నరోవన్ శిఖరాన్ని అధిరోహించడం ప్రారంభించాడట. నరోవన్ పర్వతం అంచుకు చేరుకునే సమయంలో గాఢ నిద్రలో ఉన్న మిలరేపా లేచి శిఖరాన్ని వేగంగా అధిరోహించడం ప్రారంభించాడట. పర్వతం చివర్లో ఉన్న నరోవన్ అంచుకు చేరుకోగానే అక్కడ ప్రకాశిస్తున్న కాంతిని తట్టుకోలేక తన ప్రయత్నాన్ని మానుకుంటాడట. తరువాత మిలరేపా పర్వతం అంచుకు చేరుకొని అక్కడ ఉన్న కాంతిని చూసి రెండు చేతులతో ముక్కి కాంతిని తన వశం చేసుకొని ధ్యానం చేయడం ప్రారంభిస్తాడు. ఆ తరువాత మిలరేపా కైలాస పర్వతం నుంచి కాస్త మంచును తీసుకొని కిందికి విసిరేశాడట. ఆ మంచు కాస్త చిన్న పర్వతం లాగా మారడంతో ఆ పర్వతాన్ని మిలరేపా నరోవన్ కు ఇచ్చాడట. ఇది బౌద్ధ మతానికి చెందిన పర్వతం. ఈ పర్వతం మీద నుంచి కైలాస పర్వతాన్ని సులభంగా చూడవచ్చని మిలరేపా చెబుతాడు. చాలా కాలం పాటు కైలాసగిరిపై ధ్యానం చేసి కిందికి వచ్చిన మిలరేపా కైలాస పర్వతం మీదికి ఎవ్వరూ వెళ్ళకూడదని, అక్కడ ఉన్న శక్తిని ఎవరూ కూడా ఇబ్బంది పెట్టవద్దని చెప్పాడట. ఎవరిని తన దగ్గరికి రప్పించుకోవాలో ఈ శక్తి వారిని కైలాస పర్వతం మీదకు రప్పించుకుంటుందని చెబుతాడు. ఎవరు పడితే వారు కైలాస పర్వతం అధిరోహించలేరని, అలా చేస్తే అది వారికే ప్రమాదం అని చెప్పాడట. కానీ పర్వతం మీద ఉన్న శక్తి ఏంటి, అక్కడ ఏ శక్తి మిలరేపాకు దర్శనమిచ్చింది అన్న విషయాన్ని మాత్రం గోప్యంగా ఉంచాడట. అందుకే ఈ పర్వతాన్ని రహస్య పర్వతం అని పిలుస్తుంటారు. మిలరేప అంతగా చెప్పినా కూడా తర్వాత చాలా మంది కైలాస పర్వతం ఎక్కే ప్రయత్నం చేసి కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది అక్కడ ఉన్న శక్తి యొక్క ఆగ్రహాన్ని తట్టుకోలేక కిందికి వచ్చేశారు. వచ్చిన వాళ్ళు వాళ్ళ అనుభవాన్ని ఇలా చెప్పారు. కైలాస పర్వతం ఎక్కేటప్పుడు ఎలా ఎలా పైకి ఎక్కుతుంటామో అలా ఆక్సిజన్ అందక ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది. అలాగే వాళ్ళ వయసు వేగంగా పెరుగుతున్నట్టు అనిపిస్తుందని, అంటే వేగంగా గడ్డం పెరగడం, వేగంగా కాళ్ల చేతుల గోళ్లు పెరగడం, అలాంటి అనుభవాలు వాళ్లకు ఎదురయ్యాయి అని చెప్పారు. అలాగే చైనా ప్రభుత్వం కూడా అక్కడ ఏముందో తెలుసుకోవాలని హెలికాప్టర్లను పంపించి విఫల ప్రయత్నాలు చేసి ఓడిపోయి చివరికి పైకి ఎక్కడం మానుకుంది. వాళ్లకు ఏమి అనుభవాలు కలిగాయో కానీ కైలాస పర్వతం మీదకి ఎవ్వరూ ఎక్కకూడదు అని చైనా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు కైలాస పర్వతం అధిరోహించడం నిషేధం. సో ఫ్రెండ్స్, మిలరేపా ఎలా కైలాస పర్వతాన్ని అధిరోహించాడో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూశాక తప్పకుండా లైక్ చేసి మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాలు లేదా మీ ఫీడ్బ్యాక్ ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓం నమః శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ.